Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా రెసిపీస్ ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇంక ఇక్కడైతే మేము ఎర్లీ మార్నింగ్ బీచ్కి అయితే వచ్చామండి, సన్ రైజెస్ చూద్దామని చెప్పి. సో చూసారా వెనకాల పావురాళ్ళు అసలు ఎంత బాగుందో తెలుసా? పావురాళ్ళు అలా తిరుగుతూ ఉన్నాయన్నమాట. అన్నీ ఒకే దగ్గర గట్టు మీద ఒక గ్రూప్గా వచ్చేసి ఉన్నాయి. వాటికేమో అక్కడ అవి గింజలు అవి వేస్తూ ఉన్నారు. అవి ఉదయం పూటే ఉంటున్నాయి అన్నమాట. మళ్ళీ మనం సాయంకాలం అలా వెళ్ళినా అవి ఉండట్లేదు, కానీ ఉదయం పూటే వచ్చి భలే ఉందండి అసలు బీచ్ రోడ్ అంతా కూడా. అంటే ఇప్పుడు వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, స్విమ్మింగ్కి వచ్చిన వాళ్ళు స్విమ్మింగ్, ఎక్కువగా ఫోటో షూట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. అంటే ఎక్కువగా సన్సెట్ అప్పుడు కానీ లేదా సన్ రైజెస్ అప్పుడు కానీ బాగా వస్తాయి కదా ఫోటోలు. సో చాలామంది ఫోటో షూట్స్ అయితే తీస్తూ ఉన్నారనమాట. జరుగుతూ ఉంది ఫోటోషూట్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళు అలాగా. ఇంకోటి ఏంటంటే వాకింగ్ చేసే వాళ్ళకు కూడానండి ఆ రోడ్ అంతా కూడా క్లోజ్ చేసేసారు, ట్రాఫిక్ ఆపేసి, అంటే వెహికల్స్ అటు ఇటు వెళ్లకుండా ఉదయాన్నే వాకింగ్ చేసేవాళ్ళు, జాగింగ్ చేసే వాళ్ళకి కన్వీనియంట్గా ఉండడానికి వాటిని ఏమంటారు, ఆ గేట్స్ లాగా వేసేసారనమాట. అంటే అటు ఇటు గేట్లు లాగా పెట్టేశారు. వాళ్ళందరూ ఎంచక్క వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు, జాగింగ్ చేసే వాళ్ళు జాగింగ్ చేస్తున్నారు, ఉదయాన్నే ఫోటోషూట్కి వచ్చిన వాళ్ళు ఫోటోషూట్స్, ఇంకా మునగడానికి వచ్చిన వాళ్ళు మునగడానికి. మేము మునుగుదాం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదు. మా వారేమో మునగాలి అంటే ఆర్కే బీచ్ బాగోదు, ఇంకో దగ్గర బాగుంటుంది అని చెప్పి అన్నారు. మనకి అదేంటి రుషికొండ, రుషికొండ దగ్గర బాగుంటుంది మునగడానికి, ఇక్కడ వద్దు అని చెప్పి అన్నారు. ఇంకా మునగలేదు, కానీ అలా కాళ్ళు అవి తడుపుకుంటూ కొంచెంసేపు అలా సరదాగా పిల్లలతో అనమాట.
ఆడుకుంటా ఉన్నాం అనమాట.
సో ఇంకా అలా ఆ తర్వాత మా పెద్దోడికి ఫోన్ ఇచ్చి నాకు డాడీకి ఫోటో తీరా అంటే పాపం వాడికి తీయడం రావట్లేదు. అక్కడ చాలామంది ఉన్నారండి ఇలా కెమెరాస్ పట్టుకొని ఫొటోస్ తీయడానికి. అయితే ఇది వరకు ఫిఫ్టీ రూపీస్ ఉండేది ఒకటి, మనకి ఫోటో ఇస్తారనమాట. ఇప్పుడు ఏంటంటే ఫోటో ఇవ్వట్లేదు, జస్ట్ సాఫ్ట్ కాపీస్ మన మొబైల్కి పంపించేస్తున్నారు. ఒక పిక్ వచ్చేసి ట్వంటీ రూపీస్, అంటే ఎన్ని స్టిల్స్ తీసుకుంటే అన్ని ట్వంటీస్ ఇవ్వాలన్నమాట వాళ్ళకి. సరే అని చెప్పి ఇంకా ఏదో ఫోటోషూట్లో ఉంది. ఏంటంటే మాకు పెళ్ళైన కొత్తల్లో కూడా అసలు మేము ఒక్క ఫోటోషూట్ కూడా తీసుకోలేదు. ఎందుకంటే మాకు వైజాగ్ నుంచి నెల్లూరుకి, నెల్లూరు నుంచి వైజాగ్కి అటు ఇటు తిరగడమే అయిపోయింది. ఇంకా అసలు ఆ ఫొటోస్ మీద అట్లా ఏం పెద్దగా చూపించలేదు, ఇంట్రెస్ట్ ఏమీ లేకుండా ఉండిపోయిందనమాట. సో ఫైనల్గా అనుకోకుండా ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, గ్రూప్ ఫోటో ఒకటి తీసుకున్నాము. ఆ తర్వాత పిల్లలకి అనుకోండి మేము తీస్తాము, సో మాకు తీయడానికి ఎవరు ఉండరు కదా, అందుకని చెప్పేసి ఇంకా అలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. మా ఇద్దరికి కలిపి పెద్దగా పిక్స్ అయితే ఏమీ ఉండవు అనమాట. సింగిల్ సింగిల్ అంటే ఎవరినైనా బయట ఒకసారి ఒక పిక్ తీయండి అని చెప్పడం, లేదా మా గోపి వస్తే ఫొటోస్ చాలా బాగా తీస్తాడండి, అసలు ఎంత బాగా తీస్తాడు. ఇది వరకు తన దగ్గర ఎస్ఎల్ఆర్ ఉండేది, దాంతో ఫొటోస్ అసలు ఎంత బాగా వచ్చేవో. ఇప్పుడు ఇంకా తను వాళ్ళు దూరంగా ఉన్నారు కదా, సో వాళ్ళు వచ్చినప్పుడే మళ్ళీ ఫొటోస్ అనమాట. ఇంకా అలాగా కొన్ని పిక్స్ అయితే తీసుకొని, ఇదిగోండి ఇక్కడ చూసారా బర్డ్స్ చెప్పాయి కదా ముందు, ఎన్ని ఒకే దగ్గర ఉంటాయి. అలా వెళ్ళగానే చూడండి ఎలా వెళ్ళిపోయాయో, ఒక గుంపుగా వెళ్ళిపోతాయి, మళ్ళీ వచ్చేస్తాయి అనమాట ఒకే దగ్గరికి. ఇప్పుడు నేను అలా నడుస్తూ ఉన్నాను, అవన్నీ ఎగిరి ఆ గట్టు మీదకి వెళ్ళిపోతున్నాయి. అయితే ఈవినింగ్ టైం కానీ మధ్యాహ్నం టైం అయితే లేవండి అవన్నీ కూడా. అయితే ఇంకా అలా కొంతసేపు ఉండేసి ఇంకా ఆ తర్వాత ఇంకా మా పిల్లలు తెలుసు కదా ఎయిట్ అయ్యిందా ఇంకా ఆకలేస్తుంది అన్నారు.
అక్కడ.
అయితే ఆకలేస్తుంది అని చెప్పి శుభ్రంగా సాయిరాం పార్లర్కి వెళ్ళి టిఫిన్ తినేసి ఇంటికి వెళ్ళిపోతే అయిపోయి ఉండేది. అయితే మొన్న యూట్యూబ్లో ఒక ఒక వీడియో చూసామన్నమాట, ఫేమస్ టిఫిన్ సెంటర్ అని చెప్పేసి ఒకళ్ళు పెట్టారు. అదేంటంటే అక్కడ ఇడ్లీ ఇడ్లీతో కానీ దోశతో కానీ సాంబార్ చట్నీ కాకుండా చాట్ ఉంటుంది కదా, బఠానీ చాటు, సో అది అది ఇస్తారనమాట. సో ఇదే అనమాట. అది హోటల్ కూడా కాదు, జస్ట్ అది ఒక చిన్న ఇల్లు, ఇంట్లో పెట్టుకున్నారండి. కాకపోతే చాలా థర్టీ ఇయర్స్ ఎన్నో ఇయర్స్ చెప్పారు అక్కడ, అప్పటి నుంచి అక్కడ టిఫిన్ పెడతా ఉన్నారంట. అయితేనండి నిజం చెప్తున్నాను కదా, దానికోసం గంట సేపు ఎదురు చూసాం. మా పిల్లలైతే ఏంటమ్మా ఈ టిఫిన్ కోసం ఇంతసేపు వెయిట్ చేయడం అని చెప్పి, అసలు పోనీ బాగుందా అంటే నిజంగా అండి. ఇప్పుడు అక్కడ టిఫిను ఆ ప్లేట్ ఇడ్లీ ఉందా, అది ఎంతో తెలుసా, సిక్స్టీ రూపీస్ అండి. ఈ బోండా సిక్స్టీ రూపీస్ అనమాట. శుభ్రంగా సాయిరాం పార్లర్కి వెళ్ళిపోయి ఉంటే ఏసీ వేసుకొని ఎంచక్కా నచ్చిన టిఫిన్ తినేసి ఇంటికి వెళ్ళి ఉండేవాళ్ళమి. ఇక్కడ ఏంటో ఆ గోల, కుక్కలు, ఆ తర్వాత సరేలే చూద్దాం ఒకసారి అంతగా చెప్తున్నారు కదా టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి కొంచెం వెయిట్ చేసి మరీ తిన్నాం టిఫిన్ అయితే మాత్రం. ఏంటంటే చాట్ వేసేసారండి. చాట్లో చట్నీ, సాంబారు, సాంబార్ కాదు బొంబాయి చట్నీ, తర్వాత మామూలు కొబ్బరి చట్నీ, అన్ని చట్నీలు మిక్స్ చేసేసి అందులో బోండాలు వేసారు. ఒక మా వారు అలాగే విష్ణు ఏమో దోశ తీసుకున్నారు. సో వాళ్ళకి లక్కీగా సపరేట్ సపరేట్గా ఇలా పెట్టించారనమాట. ఏంటంటే చాట్ ఒకటే థర్టీ రూపీస్ అంట, మాకు ఆ విషయం తెలీదు. సో మేము అనుకున్నాం ఏంటంటే కలిపిస్తారా అలా అనుకున్నాము, కానీ కాదు. చాట్ వేయకపోతే ఆ plate thirty rupees, idli thirty rupees, bonda each dosa thirty rupees. So మాకేంటి చాట్ అడిగాం కదా మేము, సో నలుగురికి నాలుగు చాట్లు వేయడం వల్ల chaat each chaat thirty rupees. అది కూడా ఒక బౌల్లో ఇచ్చుంటే బాగుండేమో, అంటే కావాలంటే కలుపుకుంటాం, లేకపోతే అలాగే తింటాం కదా. అలా మొత్తం అంతా మిక్సింగ్ మిక్సింగ్ చేసి ఇచ్చారు. నాకైతే నిజం అండి అసలు ఏం నచ్చలేదు, నాకైతే ఏం బాగాలేదు. ఇంక నేనైతే వదిలేసాను యాక్చువల్గా. మా వారు ఇంకేంటంటే సరేలే అని చెప్పి వాళ్ళు తిన్నారు. ఆ దోశ అవి కూడా అంత సూపర్గా అయితే ఏమీ లేవు. మరి ఎందుకు ఆ వీడియోలో వాళ్ళు అలా చెప్పారో నాకు తెలియదు, కానీ చాలా ఫేమస్ చాలా ఫేమస్ అని చెప్పి. ఆ తర్వాత ఇంకా పక్కనే ఇంకా నాన్ వెజ్ షాప్ ఉంటే ఇంకా మటన్ చికెన్ అవి తీసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాం. నేనైతే పెద్దగా తినలేదు, ఇంక అందుకే మా వారు టాటా గ్లూకోజ్ తెచ్చిచ్చారనమాట. సో అది తాగేసి ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. అలసిపోయానండి అసలు.
వెళ్ళేటప్పుడు బాగుంది, చల్లగా ఉంది. వచ్చేటప్పుడు మాత్రం అసలు చూస్తున్నారు కదా ఎలా అలసిపోయానో, ఫుల్ చెమట చెమట అనమాట. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ వంట చేయాలి, ఇంకొకటి నేను ఫంక్షన్కి వెళ్ళాలి. అది మర్చిపోయాను యాక్చువల్గా, ఫంక్షన్కి వెళ్ళే సంగతి మర్చిపోయాను. కానీ ఇప్పుడు త్వర త్వరగా వంట చేసేసి ఇంకా ఫంక్షన్కి అయితే మళ్ళీ రెడీ అవ్వాలి. నాకు ఏంటో అండి ఈ ఫంక్షన్లు అంటే ఇదే తలనొప్పి, నేను అసలు ఎక్కడికి వెళ్ళను కదా, అందుకే వెళ్ళను. కానీ మా వీధిలో ఫంక్షను వెళ్ళకపోతే ఇంకా అలా అదొకలా ఉంటుంది. సరే వెళ్దాంలే, ఇంకా పిన్ని వెళ్తున్నారు. సో నాకు తోడు ఇంక మా వారైతే అసలే రారు. మామూలుగా మామయ్య ఉంటే మామయ్య వెళ్ళిపోతారు. సో ఇంక మామయ్య లేరు కదా, మామయ్య చెన్నైలో ఉన్నారు మా మరిది వాళ్ళ ఇంట్లో. సో ఇంక అందుకే నేనే వెళ్ళాల్సి వస్తుంది. సరే అని చెప్పి ఫస్ట్ వంట చేసేద్దాంలే అని చెప్పి కొంతసేపు అయితే యాక్చువల్గా నిద్రపోయానని చెప్పాలి. బాగా నిద్ర వచ్చేసింది. ఒక అరగంట సేపు అలా అలా పడుకొని ఇంక మళ్ళీ లేచేసి త్వర త్వరగా వంట చేస్తున్నా. ఇదిగోండి చికెను మా కీమా, ఆ తర్వాత ఇది వచ్చేసి మటన్ పిప్ పిప్సియో ఏదో అంటారండి వీటిని. మేమైతే మాత్రం నురుగు దబ్బ అంటాం నెల్లూరు సైడ్ అయితే. సో అది తీసుకున్నాను. చాలా రోజులైంది వండి, ఎందుకో వండాలనిపించింది. సో ఇంకా మటన్ చికెన్ మాత్రం నీట్గా వాష్ చేసేసి సాల్ట్ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. ఇంక ఇప్పుడు ఏంటంటే నేను ఫంక్షన్కి వెళ్తున్నాను కదా, సో ఎందుకులే అన్ని కూరలు అని చెప్పి, ఎందుకంటే ఇవాళ సండే అంటే ఖచ్చితంగా నాన్ వెజే ఉంటుంది. సో అది మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. ఇంక అక్కడ ఖచ్చితంగా నాన్ వెజ్ పెడతారు కదా అని చెప్పి ఇంక నేనైతే అన్నీ వండట్లేదు, నైట్కి వండుకోవచ్చులే అని ప్రస్తుతానికి ఇదైతే వండేస్తా ఉన్నా. ఇదేంటంటే కొంచెం ఆ లివర్ లాగే ఉంటుంది, కాకపోతే లివర్ కొంచెం గట్టిగా ఉంటుంది, ఇదేమో కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది. సో మా వారు ఎప్పుడు తినలేదంట, తీసుకోనా అంటే సరే తీసుకో అన్నారు. అందుకే యాక్చువల్గా బోటి తెలుసు కదా, బోటి ఇష్టం అండి, కానీ అసలు అది క్లీన్ చేయడం నాకు రాదు. ఒకవేళ వచ్చినా కూడా నేను క్లీన్ చేయలేను, అది స్మెల్ వస్తుంది. ఎవరైనా క్లీన్ చేసే వాళ్ళు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది, కానీ అసలు అక్కడైతే బోటి ఉంది, కాకపోతే సండే కదమ్మా ఎవరు క్లీన్ చేసిన వాళ్ళు లేరు అన్నారు. ఇంకా అందుకే అది తీసుకోకుండా ఇది తీసుకున్నా. సో అదైతే నీట్గా కడిగాలి, ఒక నాలుగైదు సార్లు బాగా పిండి పిండి కడిగిన తర్వాత కుక్కర్లో వేసేసి ఉప్పు పసుపు వేసి అందులో ఉన్న నీళ్ళన్నీ పోయిన తర్వాత కూర మసాలా అని చెప్పి మొన్న మీకు వీడియో చూపించే కదా, కొబ్బరి, గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పట్టా లవంగాలు అవన్నీ వేసి, సో అదైతే ఒక క్యూబ్ వేసేసుకున్నా. అలాగే ఒక పావు స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, అదే అర స్పూన్ కారము అర స్పూను ధనియాల పొడి వేసుకున్నాను. ఇంకా గరం మసాలా అయితే వేయలేదు, ఎందుకంటే ఆ కూర మసాలాలోనే గరం మసాలా దినుసులు అన్నీ ఉన్నాయన్నమాట. సో అందులో ఉన్న నీళ్ళన్నీ వెళ్ళిపోయాక ఉప్పు కారాలు అన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసా. ఒక త్రీ విజిల్స్ వస్తే అది అయిపోద్ది. అలాగే రైస్ పెట్టేసా స్టవ్ మీద. ఇంక ఇక్కడేమో టమాటా రసము పిల్లల కోసము. యాక్చువల్గా పప్పు చేద్దాం అనుకున్నా, ఇంక మళ్ళీ వాళ్ళు రసమే అడిగారు, సరే అని రసం పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆవాలు, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, అంటే కరివేపాకు అవన్నీ పోపు పెట్టేసుకొని, ఇది వచ్చేసి రసం పొడి అండి. మీకైతే వీడియో పెట్టలేదు, ఇంకా ఆ రోజు ఫాస్ట్గా చేసేసాను అనమాట రసం పొడి ఇది. సో ఒక త్రీ స్పూన్స్ రసం పొడి అయితే వేసేసి కొంచెం మంచిగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఒక పావు కేజీ టమాటాలు అయితే వేసేస్తున్నాను. రసం పొడి అందులో మిరియాలు, ధనియాలు, జీలకర్ర, కందిపప్పు, కరివేపాకు అవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసి, ఎండుమిర్చి కూడా డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈసారి ఎప్పుడైనా చూపిస్తా, చాలా మంచి స్మెల్ వస్తుందండి రసం మాత్రం. ఇంకా అందులోనే చింతపండు, కొత్తిమీర, ఉప్పు, పసుపు కూడా వేసేసుకొని బాగా నలిపేసి కొంచెం నిండుగా వాటర్ వేసేసి సిమ్లో పెట్టేస్తే అవి బాగా మరగాలి, అంతే రసం అయితే అయిపోద్ది. అసలు నిజానికి చెప్పాలంటే ఇవాళ వంటలు ఎలా చేశానో నాకే తెలియదు, కంగారు కంగారుగా చేసేసాను. చెప్పాను కదా రాగానే కొంచెంసేపు పడుకున్నానని చెప్పి, ఆ తర్వాత మళ్ళీ వాషింగ్ మిషన్ బట్టలు బట్టలు అవన్నీ వేసి, ఎందుకంటే ఇంక మళ్ళీ ముందు మండేకి అన్నీ చూసుకోవాలి కదా, యూనిఫామ్స్, పిల్లల సాక్సులు అవన్నీ ఉన్నాయా లేవా అని. సో అవన్నీ చూసుకొని ఆ తర్వాత మళ్ళీ వచ్చి త్వర త్వరగా వంట చేసి మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళాలి అంటే మాత్రం నాకు చిరాకు. మెయిన్గా ఏంటంటే ఫంక్షన్ అంటే ముందుగానే నేను కొంచెం చీర ఏం వేసుకోవాలి అని ముందుగా ప్లాన్ చేసుకుంటా. ఇదేంటంటే అంతగా ప్లాన్ చేయలేదు. అసలు నిజంగా అండి చీరలు అన్ని చీరలు ఉంటాయి నా దగ్గర, బోల్డ్ చీరలు ఉంటాయి. ఒక దానికేమో బ్లౌజ్ టైట్ అయిపోయింది, ఇంకో దానికేమో బ్లౌజ్ గుచ్చుకుంటూ ఉందన్నమాట, ఇంకొకటి ఇంకొకటేమో ఐరన్ లేదు శారీకి. ఇట్లాగా కనీసం ఒక నాలుగైదు చీరలు అండి తీయడం. ఇంకొన్ని చీరలేమో హెవీగా ఉంటాయి, అవి ఏం కట్టుకుంటాం అంటే ఇంట్లో ఫంక్షన్స్ అయితే కట్టుకోవచ్చు, కానీ బయట వాళ్ళ ఫంక్షన్స్ కూడా ఎందుకంత హెవీగా అని చెప్పి ఇంకా అలాగే మొత్తానికి డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట ఇవాళ. సో అలా ఇంకా కంగారు కంగారుగా వంట కూడా చేస్తూ ఉన్నా, ఏం చేశానో నాకే తెలీదు, వంట అయితే మాత్రం ఏదో చేసేసాను మొత్తానికి. సో ఇంక ఇదైతే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇంకా కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ కరివేపాకు బాగా ఫ్రై చేసుకొని అందులో ఇలాగా ఒక త్రీ విజిల్స్ పెట్టుకున్న ఇది ఉంది కదా, దీన్ని ఏమంటారు, దబ్బా అంటారండి, చెప్పాయి కదా, నురుగు దబ్బా అంటారు. సో అదైతే వే ఉడికాక అందులో వేసేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. మిరియాల పొడి కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, నా దగ్గర అయిపోయింది అందుకే ఇంకా మిరియాల పొడి అయితే వేయలా. గరం మసాలా కూడా వేయలేదు, ఎందుకంటే చెప్పా కదా దాంట్లో ఆల్రెడీ ఉంటుంది, ఇంకా వేస్తే ఘాట్ ఎక్కువ అయిపోద్దని వేయలేదన్నమాట. ఆ తర్వాత అది బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత పిల్లలకైతే ఎగ్స్, పిల్లలు అసలు ఇదేదో చికెన్ అనుకుంటున్నారు, అది మటన్ అని తెలిస్తే అసలు వాళ్ళు తినరు కూడా తినరు. చికెన్లో ఎగ్స్ వేసానని చెప్పి ఇంకా వాళ్ళకి అవైతే పెట్టేసి రసం పెట్టేశాను. సో ఇదిగోండి ఇలా వేసేసి ఇంకొంచెం సేపు బాగా ఫ్రై చేసేసి మూత అయితే పెట్టేశాను. అంతే, కర్రీ అయితే అయిపోయింది. మా వారికి ఎందుకో పెద్దగా నచ్చలేదంట, యాక్చువల్గా నాకు కూడా పెద్దగా నచ్చలేదు, ఎందుకంటే చెప్పా కదా అది అంటే దాన్ని ఏమంటారు, అది మటన్ది బోటి తీసుకుందాం అనుకొని ఇంకా అది క్లీన్ చేయలేక ఇది తీసుకున్నా అనమాట. ఇంకా అలా ఇది కూడా పెద్దగా అయితే నాకేం నచ్చలేదు, కాకపోతే ఇంక వండాలని వండాను అంతే అనమాట.
సో నేనైతే ఫంక్షన్కి వెళ్ళి బాగానే తిన్నాను, అన్నీ మటన్ చికెన్ అన్నీ పెట్టుకొని. పాపం మా వారైతే ఏంటిది ఇలా ఉంది, లివర్ లాగా లేదు అని అంటున్నారనమాట. లివర్ లాగా చూడ్డానికి ఉంటుంది కానీ అది లివర్ లాగా ఉండదు టేస్ట్ అని చెప్పి చెప్పాను. ఆ తర్వాత ఇంకో ఇదిగోండి రసం ఉంది కాబట్టి ఏదో అడ్జస్ట్ అయిపోయారులేండి. ఇంక నైట్కి మళ్ళీ చికెన్ అయితే వండాను. ఇంక ఇక్కడైతే ఇదిగోండి రసం కూడా అయిపోయింది. ఇంక అదైతే మూత పెట్టేసి వాళ్ళనైతే తినమని చెప్పేసా. ఇంక నేనైతే ఇదిగోండి రెడీ అయిపోయా. ఫైనల్గా నేనైతే ఇంకా శారీ వద్దని చెప్పేసి ఇంక ఇదైతే డ్రెస్ అయితే వేసేసుకున్నా అనమాట. వేసేసుకొని ఇంకా అలా ఏదో జడ కూడా అదో సింపుల్గా పెట్టేసుకున్నా. అయితే బొట్టు నన్ను చాలామంది బొట్టు కిందకి పెట్టుకోండి, కొంచెం కింద పెడితే బాగుంటుంది అని అంటున్నారు కదా. లేదండి, కింద పెడితే ఏమవుతుందంటే కిందకి ఏదో ఫేస్ అంతా మారిపోయి మారిపోయినట్లుంది, కొత్తగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను అలా పైన పెట్టేస్తా ఉన్నా. అలవాటు అయిపోయింది కదా అని చాలామంది చెప్తున్నారు, ఒకసారి కింద పెట్టండి అని చెప్పి, అదే కొంచెం కిందకి పెట్టుకోండి బొట్టు అని చెప్పి. సో ఇంకా అలవాటు అయిపోయిందని ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. సో ఇంకా కింద అయితే పిన్ని వాళ్ళు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు.
ఇదిగోండి ఇంక ఇక్కడేమో
వైట్ శారీ కట్టుకో ఉన్నారు కదా, సో తను వచ్చేసి మా నాకు తోడుకోడలు అవుతారు, అంటే అక్క మా మామయ్య వాళ్ళ అన్నయ్య కోడలు అనమాట. అలాగే మధ్యలో పింక్ శారీ ఉన్నారు కదా, సో తను వచ్చేసి పిన్ని అవుతారు, మా వారికి పిన్ని అవుతారు. నాకు కూడా నేను కూడా పిన్ని అనే పిలిచేస్తాను. సో నాకు అత్త అవుతారేమో బహుశా, అంటే మా ఆయన వాళ్ళ అత్త కూతురు, మా వారికన్నా పెద్ద పెద్దది కాబట్టి పిన్ని అని పిలుస్తారు. సో ఇంకా అలాగా మొత్తం అందరూ కూడా మా వీధిలో వాళ్ళు అందరూ కూడా తెలిసిన వాళ్ళే అనమాట. ఇంకా మామయ్య వాళ్ళ రిలేటివ్స్ అయితే మొత్తం మా వీధిలోనే ఉంటారు. అంటే మా మామయ్య వాళ్ళ అక్క అక్క వాళ్ళ ఫ్యామిలీ కానీ అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ మా వీధిలోనే ఉంటారు. ఫంక్షన్స్ అప్పుడు మాత్రం కలుస్తాము. ఇంకా ఎక్కువగా పిన్నితో బయటకు వస్తూ ఉంటాను, మీరు చూస్తారు కదా అప్పుడప్పుడు వీడియోస్లో పెడతా ఉంటాను. సో అలా అనమాట. ఇంకా ఇలా ఒక పిక్ తీసుకుంటూ ఉన్నాము. నాకేంటంటే అసలు చెప్పా కదా ఫంక్షన్స్ అంటే చాలా మొహమాటం. ఎప్పుడు మా వీధిలో ఏ ఫంక్షన్ వచ్చినా సరే మామయ్య వెళ్తారు. ఇంకా మామయ్య లేరు కాబట్టి మా వారు వెళ్ళరు, అస్సలు వెళ్ళరు, తనకి భలే మొహమాటం. ఇంక మామయ్యని ఇంకా మామయ్య ఇక్కడ లేరు కాబట్టి ఇంక మామయ్యకి బదులుగా నేను వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పటికే అసలు ఏ ఫంక్షన్కి వెళ్ళట్లేదు, ఏ ఫంక్షన్కి రావమ్మా నువ్వు అని చెప్పి అంటున్నారు వాళ్ళు. ఇంక సరే ఎలాగో పిన్ని అక్క వెళ్తున్నారు కదా అని ఇంక నేను కూడా వాళ్ళతో వచ్చానన్నమాట. సో ఫైనల్గా అలాగే ఫంక్షన్కి వెళ్ళేసి భోజనం చేసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసి నేనైతే మళ్ళీ నిద్రపోయాను. నిద్రపోయిన తర్వాత ఇంక ఈవినింగ్ లేవగానే ఇంక పిల్లలేమో టూ డేస్ నేను చెప్తున్నా గులాబ్ జామ్ చేస్తానని చెప్పి, అయితే ఇంక ఇవాళ చెయ్యమ్మా అని అన్నారు. సరే అని చెప్పి ఇంక గులాబ్ జామ్ చేస్తున్నా. ఎక్కువ ప్యాకెట్ ఏం లేదు, చిన్న ప్యాకెటే ఉంది. సరే త్వరగా అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా అదైతే చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే గులాబ్ జామ్ అండి, మనము ఎంత ఎన్ని గ్రామ్స్ ఉంటే అన్ని గ్రామ్స్ పచ్చికోవా కనుక యాడ్ చేసి గులాబ్ జామ్ చేస్తే అసలు అద్దరిపోతుందండి. ఎంత బాగుంటుందో, టేస్ట్ బాగుంటుంది, రౌండ్గా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. కానీ ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం పిండే, అందుకే పాలతో కలుపుతున్నా. ఎప్పుడైనా టైం ఉంది అంటే మాత్రం ఒక రెండు ప్యాకెట్లు పాలని మనం స్టవ్ మీద పెట్టేసి బాగా పచ్చికోవాలాగా చేసి దాన్ని కనుక గులాబ్ జామ్లో కలుపుకుంటే భలే వస్తుందండి.
కానీ ఇప్పుడు కొంచెం పిండే పెద్ద ఎందుకులే అంత శ్రమ అని చెప్పేసి పాలు పోసి ఇలా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా అందులో ఏం వేయలేదు. ఇది వచ్చేసి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్. అయితే కొంచెం పాలు పోసేసి ఇలా సాఫ్ట్గా కలిపేసుకున్నా. ఆ తర్వాత ఇంకా ఇక్కడైతే గులాబ్ జామ్ సిరప్. యాక్చువల్గా గులాబ్ జామ్ కోసం నేనేం స్పెషల్గా మీకు చెప్పడానికి ఏం ఉండదులేండి, అది అందరికీ వచ్చిన రెసిపీయే. కాకపోతే పాకం పట్టడం, ఆ గులాబ్ జామ్ పిండిని కలపడమే ఒక చిన్న టెక్నిక్ అంతే. ఇవాళేమో నాకు యాక్చువల్గా ఫ్లాప్ అయిపోద్దేమో గులాబ్ జామ్ అని అనుకున్నాను, కానీ పర్వాలేదు బాగానే వచ్చింది. ఎందుకంటే ఆ బాల్స్ చుట్టేటప్పుడు పిల్లలకి ఇచ్చేసాను చుట్టమని చెప్పి. నేను కొంచెం వీడియో ఎడిటింగ్ ఉంటే అది చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత పిల్లలు చుట్టారనమాట. సో దానివల్ల కొంచెం క్రాక్స్ వచ్చాయి, ఎక్కడ పగిలిపోతాయో అనుకున్నాను, కానీ ఏదో కొంచెం టెక్నిక్గా అవి ఫ్రై చేయడం వల్ల ఏం పగలలేదు. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ పంచదార వేసుకొని జస్ట్ జిగురు పాకం అంటాం కదా, చేత్తో ఇలా పట్టుకుంటే జిగురు జిగురుగా ఆయిల్ లాగా ఉండాలన్నమాట. చాలు. ఈ పాకం ఉంటే మనకేమీ గడ్డ కట్టేదు పంచదార అనేది. ఇంకొంచెం కనుక కొంతమంది తీగ పాకం లేకపోతే మరీ వాటర్ వాటర్గా ఉంటుంది పాకం. సో వాటర్ వాటర్గా ఉన్నా సరే అవి బాగా వాటర్లో ఉన్నట్టు ఉంటాయి, స్వీట్ వాటర్లో ఉన్నట్టు ఉంటాయి, కానీ పాకంలో ఉన్నట్టు ఉండదు. సో ఈ పాకం ఏంటంటే మనకి గులాబ్ జామ్ అయిపోయిన తర్వాత అయినా సరే మిగిలిపోతే మనం ఎంచక్కా నిమ్మకాయ నీళ్ళల్లో కానీ అట్లా వేసుకొని తాగొచ్చు. సో అందుకని చెప్పేసి నేను ఇలా అయితే చేసుకున్నా. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను పిండి తీసుకునేది టూ హండ్రెడ్ గ్రామ్స్ కదా, దాదాపు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పంచదార అయితే తీసుకున్నాను. ఎప్పుడు కూడా మనం ఎంత గులాబ్ జామ్ పౌడర్ తీసుకుంటామో దానికి షుగర్ సిరప్ అనేవి డబల్ ఉండాలన్నమాట. అప్పుడైతేనే మనకి గులాబ్ జామ్ అందులో ఈవెన్గా మిక్స్ అవుతాయి, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఒకవేళ మనకి సిరప్ మిగిలినా సరే చెప్పే కదండి, నిమ్మకాయ నీళ్ళలు అలా కలుపుకొని తాగేయచ్చు, ఏం కాదు. సో ఇంక ఇక్కడైతే ఇదిగోండి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ఫస్ట్ అయితే పిల్లలకి చూపిస్తున్నాను అనమాట. చేతికి ఆయిల్ చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఇట్లా బాల్స్ చుట్టామనుకోండి అవి పగలవండి, అంత ఈజీగా పగలవు అనమాట. ఇంకోటి ఏంటంటే మనకి బాల్ అనేది గ్యాప్స్ లేకుండా చుట్టాలి రౌండ్గా. కాకపోతే పిల్లలకి సరిగా రాలేదు పాపం, ఇలా చుట్టేశారు. కొంచెం మధ్య మధ్యలో అక్కడక్కడ క్రాక్స్ వచ్చాయి. ఇంకోటి ఏంటంటే ఫ్రై చేసేటప్పుడు కూడా ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు, అలా అని చెప్పేసి మరీ సిమ్లో ఉండకూడదు. సిమ్లో ఉన్నా సరే నూనె వేడిగా లేదనుకోండి పగుళ్ళు వచ్చేస్తుంది. పగుళ్ళు వచ్చేసి ఏమంటారు అదే విరిగిపోతాయి, గులాబ్ జాములో వేయగానే విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి కొంచెం నూనె అనేది కొంచెం వేడిగానే ఉండాలి, అలా అని మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు, మంటను తగ్గించుకుంటూ కాల్చాలి. మీరు అనుకోవచ్చు మాకు తెలుసులే అమ్మా అని, అందుకే నేను ఎక్కువ చెప్పట్లేదులేండి. అయితే లాస్ట్ టైం నేను గులాబ్ జాము బెల్లం గులాబ్ జామ్ చేశానండి బాబు, అదేమో ఎక్కువ వండేసాను, ఎవరు తినట్లేదు. అదేంటంటే ఒక విధమైన బెల్లం కదా, కొంచెం పులుపులాగా ఉందన్నమాట ఆ బెల్లం, ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. సో అదే తినడానికి ఎంత బాధపడి మొత్తానికి అవజేసామండి, అలా అయిందనమాట. సో ఎవ్వరు కూడా బెల్లంతో ట్రై చేయొద్దు, పంచదారతోటే ట్రై చేయండి గులాబ్ జామ్ మాత్రం, ఓకేనా.